కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan maro konam. నేను మీ ప్రసాద్. ఒక్క ఓటమి దెబ్బతో వాస్తు గుర్తొచ్చిందా జగన్మోహన్ రెడ్డి గారికి? విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎన్నికల్లో చాలా దారుణమైన ఓటమిని మూటగట్టుకున్నారు. సరే, ఈ ఓటమికి సంబంధించి కారణం ఏంటి అని చెప్పేసి ఎవరైనా సరే పరిశీలన చేసుకుంటారు కదా. అదంతా కూడా సమీక్షించుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఆలోచన వచ్చిందేమో, బహుశా ఆ ఓటమికి ప్రధాన కారణం ఇంటి వాస్తు అని భావించారో ఏమో తెలియదు. కానీ ఇక ఇప్పుడు దాంట్లో మరమ్మత్తు కార్యక్రమాలు అన్నమాట. ఆ తాడేపల్లి కోటకు సంబంధించి ఇక మరి ఎటువంటి మార్పులు చేర్పులు చేయాలి అని మరి ఎవరు చెప్పారో ఏమో కానీ మొత్తానికి ఆ మార్పులు చేర్పులు చేయటానికి రెడీ అయిపోయారు. సో ఏంటి అసలు నిజంగానే వాస్తు దోషమా లేకపోతే ఏంటి అని కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే, ప్రజాప్రతినిధిగా ప్రజల మనసు గెలుచుకోవాలి అంటే వాస్తులు కాదు కావాల్సింది, పరిపాలన. పాలన ప్రజలకు ఆమోద్యయోగంగా ఉండేలాగా, ప్రజలు సంతోషంగా ఉండేలాగా ఎవరైనా సరే పరిపాలిస్తే వాస్తు గురించి ఎవరు పట్టించుకోరు. ఎవరైనా సరే వాస్తు మామూలుగా ఎప్పుడు చూసుకుంటారండి? ఆ వాస్తుకు సంబంధించి కుటుంబంలో ఎవరు ఇబ్బందులు పడకూడదు, ఏంటి అందరూ ఆరోగ్యాలు బాగుండాలి అనే ఉద్దేశం మీద అంతా మంచి జరగాలి అనేది ఎవరైనా సరే ఆ యొక్క వాస్తును పాటిస్తూ ఉంటారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు దాకా లేని వాస్తు ఇప్పుడు సడన్గా ఎందుకు గుర్తొచ్చింది? పైగా ఆయన ప్రజా జీవితంలో ఉండే వ్యక్తి, మరి ప్రజా జీవితంలో ఉండవలసిన వ్యక్తి ఉండాల్సిన సమయంలో లేకుండా ప్రజలకు దూరంగా ఉంటే ఇవాళ వాస్తు దోషం అని చెప్పేసి ఆ దోషాలన్నింటికీ పోయేలాగా ఆ నిర్మాణాల్లో మార్పులు అవి చేర్పులు కనుక చేస్తే మరలా ఆటోమేటిక్గా ఆ గెలుపు అనేది వచ్చేస్తుంటారా? లేదు, ప్రజల మనసు గెలుచుకోవాలి, గత పరిపాలనలో ఉండంగా మనం పట్టించుకోలేదు అని ఏదైతే వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకున్న తర్వాత మరి నిత్యం ప్రజలతో ఉండి మరలా అనేక రకాలుగా పోరాటాలు చేస్తే మరలా ప్రజలు ఆ పోరాటాన్ని గుర్తించి నమ్మకం పెంచుకుంటే అప్పుడు ఖచ్చితంగా మరలా పట్టం కడటానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ముందు ఈ 5 సంవత్సరాల్లో వీళ్ళు పరిపాలించిన తీరుని ప్రజలు మర్చిపోతారా మర్చిపోరా అనేదే చాలా కీలకం. ఎందుకంటే ఆయన పరిపాలనలో చేసింది ఏదైనా ఉంది అంటే ఏదైతే మనీ ట్రాన్స్ఫర్ ఆ పథకాల రూపంలో డైరెక్ట్గా బెనిఫిషియరీకి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేశారు, అంతవరకు తప్పించి మిగతా ఏ ఒక్కటైనా సరే ప్రజలు హర్షించేలాగా నిర్ణయాలు ఉన్నాయా? ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకున్న తర్వాత మరలా ఇప్పుడు అనేక రకాలుగా నిర్ణయాలు మార్చుకొని ఆ కమిటీ ఈ కమిటీ నిర్వహించి చివరికి 3 రాజధానులను తీసుకొచ్చారు. 3 రాజధానులను తీసుకొచ్చిన తర్వాత కోర్టులో ఇబ్బందులు ఉన్నాయి. సరే, కోర్టులో ఇబ్బందులు ఉంటే తర్వాత సంగతి, ముందు ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. మరి ఈ తరుణంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఫలితాలు ఎలా వచ్చినాయి?
సరే, అమరావతి పరిధిలో అంటే వాళ్ళందరూ ఉద్యమాలు చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పైన గుర్రుగా ఉన్నారు కాబట్టి ఓడించారు అనుకుందాం. మరి విశాఖపట్నాన్ని మెయిన్ ఫైనాన్షియల్ క్యాపిటల్ అన్నారు కదా, అదేమైంది? విశాఖపట్నంలో ఒక్క సీటన్నా గెలిచారా? అక్కడా గెలవలేదుగా, మరి ఇంకెక్కడ గెలిచారు? మరి అటువంటి తరుణంలో ఆ నిర్ణయం తప్ప కాదా అని ఇప్పటికన్నా సరే మరి వాళ్ళు చెక్ చేసుకున్నారా? ఇప్పటికీ మాది మూడు రాజధానులే స్టాండ్ అని చెప్పేసి అంటారు. మరి దానికి సంబంధించి ఎక్కడా లేదు. అలాగే మద్యానికి సంబంధించి, ఇదే మద్యానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీ ఏంటండి? మద్యపాన నిషేధం. సరే, మద్యపాన నిషేధం అనేది ప్రక్కన పెట్టండి, కనీసం ఆ మద్యమైనా సరే సరైన మద్యం ఇచ్చారా? కాస్త కోస్త నాణ్యత అన్నా ఉందా? నేను పూర్తిగా నాణ్యమైన మద్యం అని కూడా అంటలా, కాస్త కోస్త అన్నా ఉందా? కంప్లీట్గా స్పిరిటే. పైగా ప్రభుత్వమే దుకాణాలు నిర్వహించడం, డిజిటల్ పేమెంట్లు ఉండవు. అసలు ఎక్కడైతే డిస్టిలరీ ఉంటుందో ఆ డిస్టిలరీ దగ్గర నుంచి స్టాక్ పాయింట్కి ఎక్కడ ఎంత వస్తుంది, అక్కడ నుంచి షాపుకి ఎంత వస్తుంది, దానికి సంబంధించింది ఏదైనా ఉందా? లేదు. ఆ డిస్టిలరీస్ కూడా ఎవరిగా ఉంటే వాళ్ళను కూడా అదిరించి బెదిరించి వీళ్ళు స్వాధీనపరుచుకున్నారు అని చెప్పేసి దానిపైన అనేక రకాలైన కథనాలు. అది ఒక ఎత్తు. సో ఈ మద్యానికి సంబంధించి వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి కనీసం 1% అన్న స్కోప్ ఉందా వైసీపీకి? మరలా ఇప్పుడు ఆ మద్యం ప్రియులకి ఏమని చెప్పేస్తారు హామీ? నేను వస్తే మరలా అదే తరహా మద్యం 2024 19 నుంచి 24 మధ్యలో ఏదైతే మద్యం ఇచ్చానో మరలా అదే మద్యం ఇస్తానంటారా? అది కోరుకుంటారా వాళ్ళు? మరి దానికి సమాధానం చెప్పాలి. వీటికి సమాధానాలు చెప్పకుండా నేను వచ్చేస్తాను, మళ్ళీ ప్రజల్లో గెలిచేస్తాను అని అంటే ప్రజలు ఆశీర్వదిస్తారా? లేదు, వాస్తు దోషం ఉంది కాబట్టి ఆ వాస్తు దోషం ఇప్పుడు పోయింది, ప్రజలు ఆల్రెడీ గెలిపించేస్తారు, ఇక రెడీగా ఉన్నారు అని చెప్పేసి అనుకోవడానికి స్కోప్ ఉంటుందా? అట్లాగే నిరుద్యోగ యువత వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ వాలంటీర్ వ్యవస్థను ఏదైతే తీసుకొచ్చారో ఆ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మరి అక్కడ చేసింది ఏంటి? ఎంతోమంది graduates, engineering graduates, post graduates వాళ్ళందరూ ఇక 5,000 రూపాయలతో సరిపెట్టుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నారా? పోనీ అది టెంటేటివ్ అని చెప్పేసి దాని తర్వాత ఇంకేమైనా ప్రత్యామ్నాయంగా మనకి ఇన్ని ప్రైవేట్ సంస్థలు వచ్చినాయి, ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి, దానివల్ల ఉపాధి పెరిగింది అనే స్కోప్ ఎక్కడైనా ఉందా? అది లేదు. మెగా డిఎస్సి అన్నారు, వేసారా? వేయలేదు. మరి వీటికి సమాధానాలు ఏం చెప్తారు? ఇలా ఒకటి కాదు రెండు కాదు కదా, అనేక రకాలైన ప్రశ్నలు ఉన్నాయి. పోలవరం పూర్తి చేస్తామని చెప్పేసి ఛాలెంజ్లు విసిరారు, అది పూర్తి చేశారా? చేయలేదు. మరి దానికి ఏం సమాధానం చెప్తారు? మరలా వస్తే పూర్తి చేస్తామంటారు. ఎలా నమ్ముతారు? అంతకుముందు కూడా అదే కమిట్మెంట్ ఇచ్చారు. అప్పుడు చేయని కమిట్మెంట్ని మరలా ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చినా చేస్తారు అని ప్రజలు ఎలా నమ్మటానికి స్కోప్ ఉంటుంది? నేను ఇక్కడ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, ఏ పార్టీ అయినా సరే ఒకసారి కమిట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ కమిట్మెంట్ మీద నిలబడకపోతే, ఆ చిత్తశుద్ధి చూపించకపోతే ప్రజలు ఏ రకంగా గుర్తిస్తారు?
సో అలాగే రహదారులు ఎక్కడ చూసినా గుంతలమయం. ఆ వాహనాలు పాడైపోతే కొంతమంది ప్రజలు వికలాంగులు అయిపోయారు, ఇంకొంతమంది ఏమో ప్రాణాలే కోల్పోయారు. ఆ రోడ్లకు సంబంధించి కూడా ఎక్కడ పట్టించుకోలే. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ఆలోచన, నేను టైంకి అకౌంట్లో డబ్బులు వేస్తున్నా, పేదల శాతం ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ డబ్బులు లబ్ధిదారులు అందరూ కూడా నాకు ఓట్లు వేసేస్తారు. అదే ఒకటి పెట్టుకున్నారు ఎజెండా. ప్రజలు మిగతా అన్నీ కూడా గమనిస్తారు అని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెక్ చేసుకోలేదు? ఇప్పుడు ఎంత పేదవాడైనా ఎప్పుడు పేదవాడుగానే ఉండాలని కోరుకోడుగా. మరి ఆ పేదవాడు ఎదగాలి ఆర్థికంగా అని అంటే ఆ ఆర్థికంగా ఎదగటానికి ఎటువంటి అవకాశాలు కల్పించాము అనేది కూడా ముఖ్యం కదా. ఇప్పుడు ఎంత పేదవాడైనా వాళ్ళ బిడ్డల్ని ఎందుకు చదివించుకుంటున్నాడు? వాళ్ళకి ఎక్కడైనా ఉద్యోగాలు వస్తే వాళ్ళకి ఆర్థికంగా కొంచెం బలపడతారని కదా. మరి వాళ్ళు ఆర్థికంగా బలపడటానికి మనం తీసుకొచ్చిన కంపెనీలన్నీ, పరిశ్రమలన్నీ, దానివల్ల ఉపాధి వచ్చింది ఎంతమందికి, అసలు తలసరి ఆదాయం ఎంతమందికి పెరిగింది, అవన్నీ చూడాలి కదా. ఇవేమీ చూడకపోగా మరలా కక్షపూరిత వ్యవహారాలు, దాడులు, ఒకరి మీద కాదు ఇద్దరి మీద కాదు, వారు కాదు వీరు కాదు, ఏ ఒక్కరిని ఉపేక్షించకుండా ప్రతి ఒక్కరి మీద అటాక్ చేసిండ్రుగా. మరి ఆ సమయంలో ఆ విధంగా జరిగినప్పుడు ప్రజలు మర్చిపోతారా? ప్రధాన ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం పైన కూడా దాడి చేసి ఆ తర్వాత ఆ దాడిని కూడా సమర్థించుకుంది ఎవరు? సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి దాన్ని ఎలా డిఫెండ్ చేసుకుంటారు? పోనీ చట్టం పరంగా నిబంధనలు పాటించారా? నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళారా? అరెస్టు చేసిన వాళ్ళలో ఎవరికైనా నోటీసులు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి చెబుతా ఉన్నారు, ఎవరిపైన పెడితే వాళ్ళ మీద కొట్టేస్తున్నారు, అదేమిటి అని బాధితులు స్టేషన్కి వెళ్తే బాధితుల పైన కేసులు పెడుతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇది కాదా జరిగింది? బాధితుల పైన కేసులు పెట్టలేదా? చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్లదాడి జరిగితే అదే చంద్రబాబు నాయుడు గారి పైన 307 సెక్షన్ కింద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారే అంగళ్ళులో. అలా ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు. చెప్పులు విసిరితేనేమో బస్సుల పైన దాన్ని ఏమన్నారు? హక్కులు, అవి హక్కులు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరలా నేను జనంలోకి వస్తాను పోరుబాట ఏదో యాత్ర అంటున్నారు. మరి ఆ యాత్రలో ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తారా లేదా, అసలు ఆదరిస్తారా? మన మీద వ్యతిరేకత ఇంకా ఉందా పోయిందా? అసలు వ్యతిరేకత అనేది లేదు అనే ఇంకా వైసీపీ వాళ్ళు చెబుతా ఉన్నారే. వ్యతిరేకత లేకుండానే 11 సీట్లకి ఎట్లా పరిమితం అవుతారు? పోనీ ఈ వాస్తు చూసుకునేది ఏదో ఎన్నికలకు ముందు చూసుకుంటే సరిపోయేదిగా. ఎన్నికల ముందు ఓ పిచ్చి భ్రమలో ఉండారు, why not 175 అంట, ఇంకేంది మనం డబ్బులు వేసాం వచ్చేస్తాయి అంతే. ఇక పాలన అనంగానే అకౌంట్లో డబ్బులు వేసేయటం, మనకి ఓట్లు వచ్చేయటం.
ఇంతే మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటారు చూసారా, ఒకరికొకరు ఒప్పందాలు కుదుర్చుకుంటారు. నేను నీకు ఇచ్చేస్తా క్విడ్ ప్రో కానీ మన మామూలుగా అంటారు, అది అవినీతికి సంబంధించిన వ్యవహారాలు ఇక్కడ, అందుకని వాడట్లేదు అది. సో ఇక్కడ నేను మీకు డబ్బులు వేస్తాను, మీరు నాకు ఓట్లు వేయండి అన్నట్లుగా ఉంది. కానీ వేసారా? వేయలే. ఎందుకని? ప్రజలు విఘ్నులు, ఏమేం కావాలి అనేది ప్రతి ఒక్కటి ఉంటుంది. కేవలం డబ్బు ఒక్కటే కాదు కదా పరిష్కార మార్గం. ఎన్ని డబ్బులు ఉన్నా మన విజయవాడలో ఆ వరదలు వచ్చినప్పుడు డబ్బులు ఉన్న ఇళ్లలో చాలామందికి ఏం చేసుకున్నారు? కావాల్సిందేంటి? అక్కడ సరిగ్గా ఆ బుడమేరుడు అక్కడ దానికి సంబంధించిన కాలువకి కెనాల్కి సంబంధించి ఆక్రమణలకు గురవ్వకుండా ఆ వాటర్ ప్రాపర్గా వెళ్ళేలాగా చేస్తే విజయవాడ మునిగేది కాదు. మరి అది డెవలప్మెంట్లో యాక్టివిటీ. మరి దాన్ని విస్మరిస్తే అక్కడ డబ్బులు ఉన్నా కానీ వాళ్ళు మునిగిపోతా ఉన్నారు కదా. సో అర్థం కావడం కోసం నేను రీసెంట్గా జరిగిన ఇష్యూని చెప్తున్నాను. సో అట్లా చాలా అంశాలు ఉంటాయి. ఆ అంశాలన్నింటినీ ప్రక్కన పెట్టేసి ఇక పాలన అంటే ఇదే అన్నట్లుగా నేను ఈ పథకం వేశాను, ఆ పథకం వేశాను, ఇక బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప వైసీపీ అధికారంలో ఉండంగా పలానా ప్రాజెక్టు పూర్తి చేశాను, దాని వలన ఇన్ని ఎకరాల భూమికి సాగునీరు వస్తుంది, త్రాగునీరు ఇన్ని లక్షల కుటుంబాలకు వస్తుంది అని చెప్పేసి ఎక్కడైనా చెప్పుకోవడానికి ఉందా? రహదారులు కావచ్చు, అట్లాగే ఇంకేవైనా పరిశ్రమలు కావచ్చు, ఎక్కడ భూతార్థం పెట్టి ఎతికినా ఎక్కడా కనపడలే. పోనీ మనకు కనపడలేదు అనుకుందాం, పోనీ వాళ్ళు చేసిన వాళ్ళు చెబితే మేమైనా వెళ్ళి చూస్తాం కదా అప్పుడు ఎక్కడెక్కడ ఏమేం చేశారనేది. మరి ఇదంతా లేకుండా కేవలం ఇంట్లో వాస్తు దోషం ఉంది అందుగురించి ఓడిపోయామని చెప్పేసి అంటున్నారంటే చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంది. మరలా ఇప్పుడు ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా జమిలీ ఎన్నికలట, ఇంకో 2 సంవత్సరాలు వచ్చేస్తాయని చెప్పేసి ఈ జమిలీ ఎన్నికలు ఇంకేముంది మనం దూసుకెళ్ళిపోతాము, ఈ 6 నెలల్లోనే ఈ కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ యొక్క భావన. అఫ్కోర్స్ తప్పేం కాదు, వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉంటుంది. కానీ ఆ ఆలోచన ప్రాక్టికల్గా రియాలిటీకి దగ్గరగా ఉందా లేదా అనేదే ప్రశ్న. సో అలా ఒకసారి చెక్ చేసుకుంటే మన ఎజంప్షన్ ఇది, ఆ ఎజంప్షన్ ప్రాక్టికల్గా దగ్గరగా ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటే అప్పుడు రిజల్ట్ ఏ విధంగా ఉంది అనేది గెస్ చేయొచ్చు. అది కూడా గెస్సే, పర్ఫెక్ట్గా ప్రెడిక్ట్ చేయలేరు. సో ఇదంతా మానేసి సరే వాస్తుపరంగా ఉంది కాబట్టి వాస్తు సెట్ చేసుకుంటే పోన్లే, కొంతమందికి వాస్తులు కలిసి వస్తాయేమో, అందులో జగన్మోహన్ రెడ్డి గారు ఒకరేమో. మరి నిజంగా అసలు వాళ్ళు వాస్తులు ఫాలో అవుతారా అవరా? ఎందుకంటే క్రిస్టియానిటీ ఫాలో అవుతారు కాబట్టి మోస్ట్లీ క్రిస్టియానిటీ ఫాలో అయ్యేవాళ్ళు వాస్తులు పెద్దగా పట్టించుకోరు. పోనీ పట్టించుకున్నా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే చేసుకుంటారు, అది ఎప్పుడో పాత పురాతన కాలం దాకా కాదు, రీసెంట్గా కట్టుకున్నదేగా. మరి అప్పుడు వాస్తు చూడకుండానే కట్టేశారంటారా?
లేకపోతే ఈ విధంగా మరలా కొత్త పంతులు ఎవరైనా వచ్చి చెప్పారు. సో మొత్తానికి ఇప్పుడు వాస్తు దోషం అనేది మాత్రం తెరపైకి తీసుకొచ్చేసి ఈ ప్రకారంగా మాట్లాడుకోవడం అనేది కొంత విచిత్రంగా అనిపించినా అది వాస్తవం. మరి చూద్దాం ఇంకా వాస్తు వల్ల ఎంత ఉపయోగం జరుగుతుందా, ఫేవర్ జరుగుతుందా. ఒకవేళ ఇంత జరిగినా మరలా ఫలితాలు అలాగే వచ్చినాయి అనుకోండి, మరలా అప్పుడేం మారుస్తారో అది చూడాలి. మొత్తానికి పాలనని వీళ్ళు అనాలిసిస్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని చేయాల్సిన దగ్గర మరి బిల్డింగ్ని చేస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి పాలన మీద కాకుండా వాస్తు పైన దోషం ఉన్నట్లుగా కనిపించి దాన్ని మార్పిస్తున్నారట. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.